Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కాంగ్రెస్‌పై జగన్ నో కాంప్రమైజ్, తెర వెనుక స్టోరీ ఇదేనా? ఏపీలో ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉంటూ తన తండ్రి వైఎస్ఆర్ ఆకస్మిక మరణం తరువాత తనను సీఎం చేయాలని పట్టుబట్టి ఇందుకోసం ప్రజలలో మద్దతు సంపాదించేందుకు ఓదార్పు యాత్ర కూడా చేసేందుకు విఫలయత్నం చేసిన వైఎస్ జగన్లో ఇంకా ఆ కోపం చల్లారినట్లు లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీతో పాటు ఆయన తల్లి sonia gandhi తనను జైలుకు పంపారన్న కోపం ఉన్నా క్షమించి వదిలేస్తున్నట్లు చెప్పిన జగన్ సీన్ కట్ చేస్తే ఇప్పుడు మరోసారి వారిపై ఆగ్రహం వెళ్లగక్కారు. జాతీయ స్థాయిలో ఓవైపు ఓట్ల చోరీపై మొత్తం విపక్షాన్ని కూడగట్టి అధికార ఎన్డీఏకు, బీజేపీకి, ఈసీకి ముచ్చెమటలు పట్టిస్తున్న rahul gandhi విషయంలో ys jagan సంచలన వ్యాఖ్యలు చేశారు. రాహుల్ ఓట్ల చోరీ పోరాటానికి మద్దతిస్తారని ప్రశ్నిస్తే దేశవ్యాప్తంగా ఓట్ల అక్రమాలపై పోరాటం చేస్తున్న ఆయన ఏపీ విషయంలో మాత్రం ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. అంతేకాదు, తెలుగు రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు, రేవంత్ రెడ్డితో ఆయన హాట్ లైన్లో టచ్లో ఉన్నట్లు తేల్చేశారు. వాస్తవానికి గత ఎన్నికలలో ఏపీలో దారుణంగా ఓడిపోయిన తరువాత ఢిల్లీలో ధర్నా పెట్టి ఇండియా కూటమి పక్షాలని ఆహ్వానించిన జగన్ కాంగ్రెస్ పార్టీని మాత్రం పట్టించుకోలేదు. గతంలో తనను జైలుకు పంపారన్న కోపమో మరో కారణమో తెలియదు, కానీ కాంగ్రెస్ను మాత్రం ఆహ్వానించలేదు. ఆ తర్వాత ఏపీకి వచ్చిన జగన్ కాంగ్రెస్ తన ధర్నాకు మద్దతు ఇవ్వకపోవడాన్ని తప్పుబట్టారు. ఆ తర్వాత కాంగ్రెస్ గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. కానీ ఇప్పుడు rahul gandhi ఓట్ల చోరీ ఆరోపణల తరువాత ఏపీలోనూ అలాంటి ఆరోపణలు చేస్తున్న జగన్ ఆయనకు ఎందుకు మద్దతు ఇవ్వలేదంటే తన ప్రత్యర్థులతో టచ్లో ఉన్నారనే సాకు చెప్పారు. అయితే రాహుల్తో పాటు కాంగ్రెస్ పార్టీ విషయంలో ys jagan ఆగ్రహం వెనుక పలు కారణాలు కనిపిస్తున్నాయి. తక్షణ కారణం చూస్తే వివిధ రాష్ట్రాలలో ఓట్ల చోరీ విషయంలో ఆధారాలతో ఆరోపణలు చేస్తున్న రాహుల్ ఏపీ విషయంలో మాత్రం చూసి చూడనట్లుగా ఉన్నారు. అలాగే ఢిల్లీలో తాను గతంలో ధర్నా చేస్తే కనీస మద్దతు ప్రకటన కూడా చేయలేదు. అలాగే ఎన్డీఏకు ప్రత్యక్ష మిత్రుడైన చంద్రబాబు, పరోక్షంగా సానుకూలంగా కనిపిస్తున్న రేవంత్ రెడ్డి విషయంలో rahul gandhi సాఫ్ట్ కార్నర్తో ఉన్నారన్న భావన జగన్లో కనిపిస్తోంది. అందుకే ఈ ముగ్గురు టచ్లో ఉండే తనను టార్గెట్ చేస్తున్నారని ఆరోపించారు. అంతేకాదు, గురు శిష్యులైన రేవంత్, చంద్రబాబు రాహుల్తో టచ్లో ఉన్నారని చెప్పడం ద్వారా బీజేపీకి చంద్రబాబును దూరం చేసేందుకు జగన్ ప్రయత్నిస్తున్నట్లు అర్థమవుతోంది. మరి జగన్ ఆరోపణల్ని బీజేపీ నేతలు పట్టించుకుంటారా లేదా అనేది చూడాల్సి ఉంది.